నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మించిన రుషికొండ నిర్మాణాలకు సంబంధించి దాన్ని ఏం చెయ్యాలి అనేది ఎవరికి వాళ్ళు తమకు తోచిన సలహాలు అయితే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి బివి రాఘవులు ఒక లేఖ అయితే రాశారట. విశాఖపట్నం రుషికొండపై నిర్మించిన అత్యాధునిక భవనాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన సైన్స్, ఆర్ట్స్ అలాగే హెరిటేజ్ మ్యూజియం ఏర్పాటు చేయాలి అనేది సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ఇలాంటి మ్యూజియం రాష్ట్రంలోని బాలబాలికల మనోవికాస విజ్ఞాన వికాసాలకు ఉపయోగపడుతుంది అనేది, టూరిజం అభివృద్ధికి ఉపయోగపడుతుంది అని చెప్పారు. రుషికొండ రిసార్ట్ని ఎలా వినియోగించాలి అన్న అంశంపై కూడా సూచనలు చేసేందుకు ముగ్గురు మంత్రులతో కమిటీని ఏర్పాటు చేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి అని. అసలు ఆ నిర్మాణాలు, రుషికొండ నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వమే ఒక క్లారిటీ, మొన్న Pawan కళ్యాణ్ గారు కూడా దాన్ని టూరిజంకి సంబంధించి మారుస్తాము, దాని మీద కూడా మాట్లాడతాము, చర్చిస్తామన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు బివి రాఘవులు కూడా ఒక సలహా ఇచ్చారు, దీన్ని రుషికొండని మ్యూజియంగా మార్చాలి అనేది. మరి ప్రభుత్వం ఫైనల్గా ఏం చేస్తుంది ఆ నిర్మాణాలను చూడాలి.